నమస్తే, welcome to three T T V.
Jadcherla municipal పరిధిలోని నేతాజీ చౌరస్తాలో గల ఆల్ఫా హోటల్లో పరిశుభ్రత పాటించనందుకు నిర్వాహకుడు గోరేటి సూరికి Jadcherla municipal sanitary inspector Naresh ఐదు వేల రూపాయలు జరిమానా విధించారు. ఆయన కథనం మేరకు వివరాలు ఇలా ఉన్నాయి. పట్టణంలో టీ కొట్టు వ్యాపారం నిర్వహిస్తున్న సూరి నాణ్యత ప్రమాణాలు పాటించకుండా, పరిశుభ్రత లేకుండా, అపరిశుభ్రత వాతావరణంలో ఆహార పదార్థాలు తయారు చేసి జనాలకు విక్రయిస్తుండటంతో మున్సిపల్ అధికారులు తనిఖీ నిర్వహించి జరిమానా విధించి మొదటి హెచ్చరిక జారీ చేశారు. ఈ సందర్భంగా ఆయన పత్రిక విలేకరులతో మాట్లాడుతూ, పట్టణంలో ఆహార పదార్థాలు తయారు చేయడంలో నిర్లక్ష్యం వహిస్తున్న హోటల్ యాజమాన్యాలు రాబోయే వర్షాకాలంలో తగు జాగ్రత్తలు తీసుకోవాలని, ప్రజలను రోగాల బారిన పడకుండా కాపాడాలని పత్రికా ముఖంగా సూచించారు. ఈ కార్యక్రమంలో ward officer Krishna Reddy, sanitary జవాన్ ప్రకాష్ తదితర మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు.
చేసే సిస్టమ్ ఇదేనా ఇంతకు? ఏమన్నావు? ఏం పేరు నీ పేరు? ఇట్లే తింటారా మీరు కూడా? మీ ఇంట్లో ఇట్లా ఉంటుందా? ఇట్లే ఉంటుందా మీ ఇంట్లో కూడా?
దూరం ఉంటుంది.
నేతాజీ చౌరస్తా, నేతాజీ చౌరస్తా వందల వందల మంది వందల మంది ఇక్కడ వందల మంది
సార్ మేము తప్పు, మేము మాది కరెక్ట్ అనే
ఆయన ఏం పడకుండా నీవేం నీట్నెస్ మెయింటైన్ చేయాలిగా.
సార్. మీరు వా మీరు వా మీరు
సార్. మీరు మీరు చెప్పుకొని మీరు అనవసరంగా చేయకండి సార్.
నేను చెప్పాను కానీ నేనేమంటున్నా సార్, మేము హంబుల్ రిక్వెస్ట్ సార్.
ఎందుకంటే మీరు మీరు మంచి విషయం సపోర్ట్ చేస్తలే, మీరు
మేమేమంటున్నాం సార్,
సార్ ఇది తప్పనే
మీరు మంచి విషయం సపోర్ట్
ఈడ
చెప్తున్నాం సార్.
చేస్తలే, మీరు ఏదన్నా కావచ్చు, మీరు మంచి విషయాన్ని
జడ్చర్లలో వంద హోటల్స్ ఉన్నాయి, ఇంతకన్నా అల్కీగా ఉన్నాయి, వంద ఉన్నాయి.
సార్ సార్ మేము మేము సపోర్ట్ చేస్తలేం సార్, సపోర్ట్ చేస్తలేం.
సపోర్ట్ చేస్తలే. ఇక వందల మంది వందల మంది తింటారు ఇక్కడ రోజుకి.
ఒక ఛాన్స్ ఇవ్వండి, ఒక వార్నింగ్ ఇవ్వండి అని చెప్తున్నాం. సపోర్ట్ చేయట్లేదు సరే, జరిగింది, ఒక్కసారి వార్నింగ్ ఇవ్వండి
దగ్గర
కొద్దిగా సైడ్ సైడ్
ఇట్లాంటివి ఉండేది ఉంటే మినిమం ఉంటే ఉంటుంది.
సార్. చేస్తే చిన్న హోటల్ చూసండి వేయండి, మీరు ఒక చూసేయండి దీని దీని హాల చూసి దీని కెపాసిటీ. సార్ నేను నేను తప్పనట్లేదు సార్, మాది కరెక్ట్.
తీయండి, అది కూడా తీయండి, ఇది తీయండి,
ఓకే సార్, ఓకే
ఇది కూడా తీయండి.
ఈ ఆనియన్స్ తీయండి.
మేము మేము తప్ప మేము మేము దీన్ని ఎంకరేజ్ చేయట్లేదు సార్. ఒక వార్నింగ్ ఇవ్వండి, ఎందుకంటే సార్
మీరు సమోసాల వాడే ఉల్లిగడ్డలు, ఆలుగడ్డలు ఉల్లిగడ్డలు
కాదు సార్, సార్ కొందరు వాంటెడ్గా సార్ కొందరు వాంటెడ్గా మేము ఒక్కటి సార్ వినండి, వినండి. ఒక్క నిమిషం సార్, మేము కొందరు వాంటెడ్గా ఎప్పటి ఫోటోలో సార్ ఒక్క నిమిషం సార్, సార్ సార్
ఆడ ఇద్దరు మనుషులు ఉన్నారు, వర్క్ కూడా అవుతుంది.
ఇందాక వలగొట్టిపోయింది సార్ ఆయన.
సార్, ఫీల్డ్ మీద పోదామా sir?
Sir,
Sir, you have to go to field.
మీరు కంప్లైంట్ చేయండి, నేను పోతా ఫీల్డ్కి మీతో పాటు.
ఇదే సార్, దీనికే సార్.
ఈయనే ఈయనే ఇదే హోటల్ ఫీల్డ్ మీద.
మీరు ఇవ్వండి.
సార్ సార్ దీని మీద మీకు మీకు లొకేషన్ ఒకటి, టైమింగ్ వేస్తారు దీని మీద.
ఇదే ఫీల్డ్ మీద నేను రాసిస్తా సార్. ఫీల్డ్ మీద పోదాం. ఎక్కడ నడుస్తుందో.
వాళ్ళు పాత ఫోటోలు సార్, ఇది పాత ఫోటోలు తీసుకున్నారు సార్.
మీరు నేను పోయి తీసుకున్నా ఇప్పుడు మీరు పాత
ఇది పాత ఫోటోలు తీసుకొని
ఇప్పుడు మేము పోయినామంటే
ఫోటోలు
ఈయన ఇందాక కూలగొట్టిండు
మళ్ళీ పాత ఫోటోలు అంటారు.
సార్, వాళ్ళు వాంటే
నేను పోయి తీసుకున్నా.
మొత్తం కూలగొట్టి లొల్లి పెట్టుకున్నా ఆయన నా తాన.
వాళ్ళు వాంటెడ్గా చేసిపోయిందని చేసుకున్నారు.
ఇందాక నాకు ఆయన ఫుల్ పరిచయం సార్.
మీరు లేదనుకుంటే ఒక్కసారి
నేను ఇందాక పోలీస్ స్టేషన్ కాడికి పోయినా.
మీరు కాకపోతే సరే, ఒకసారి వార్నింగ్ ఇవ్వండి. వాంటెడ్ చేసిరా, వేరే వాళ్ళు చేసిపోయారా చూసి ఇవ్వండి.
లేదండి, రాసిన తర్వాత దానికి
మీరు ఏదో వాళ్ళ వాళ్ళతో.